హాయ్ అండి, welcome to STV. నేను మేబీ ఇల్లు లేక ఎన్నానిలా పంపిణీలో తీవ్ర జాప్యం. నర్సాపూర్లో రెండు పడక గదుల ఇళ్ల సముదాయం. డివిజన్ కేంద్రంలో నర్సాపూర్ రెండు పడక గదుల ఇళ్లను అర్హులకు పంపిణీ చేయడంలో తీవ్ర జాప్యం జరుగుతుందని చెప్పేసి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టకపోవడంతో నిరుపేదలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఫలితంగా నిర్వహణ లేక అవి అధ్వాన స్థితికి చేరుకుంటున్న అధికారులు అయితే చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలు అయితే ఉన్నాయి. సొంత స్థలం ఉంటే గృహాలు నిర్మించుకునేందుకు ముందుకొచ్చిన అర్హులకు రుణమిస్తామని ప్రస్తుత ప్రభుత్వం హామీ ఇచ్చి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తి చేసింది. ఈ క్రమంలోనే మండల కేంద్రంలో నమూనా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు చేపడుతుంది. ఇది ఇదిలా ఉంటే గత ప్రభుత్వ హయాంలో పూర్తయిన గృహాల సంగతి ఏంటనేది స్పష్టత రావడం లేదు. దీంతో పంపిణీ చేయలేని దుస్థితి నెలకొంది. నిరుపేదలు మాత్రం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నైతే ఏదైతే గత ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మించిందో అవి ఆల్రెడీ దాదాపు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే అయిపోయినాయి. కొన్ని చాలా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. వీటిని పక్కకు పెట్టి ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ తీసుకొచ్చిందో దానివల్ల ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే ఈ ఎంపిక కూడా జరిగిందో దీన్ని పక్కకు పెడితే ఏదైతే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందో దానికి సంబంధించిన ఒక స్పష్టత అయితే ప్రభుత్వం అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, పూర్తయినవి రెండు వందల యాభై ఆరు. నర్సాపూర్లోని వెల్దుర్తి వెళ్ళే మార్గంలో ఏఎంసీకి ఎదురుగా నిర్మిస్తున్న రెండు వందల యాభై ఆరు ఇల్లు పూర్తయ్యాయి. చిన్న పనులు మిగిలిపోయాయి. కిటికీలు, అద్దాలు అమర్చడం, విద్యుద్దీకరణ, రంగులు వేయడం వంటి పనులు పూర్తి చేస్తే పంపిణీ చేయొచ్చు. అయితే గుత్తేదారులకు ముప్పై ఐదు లక్షల వరకు బిల్లులు బకాయి ఉండడంతో వాటి గురించి పట్టించుకోవడం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, ఏవైతే మనం చూస్తున్నామో ఫోటోలో ఆ డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ పూర్తయింది. అందులో కిటికీలు, చిన్న చిన్న కరెంటుకు సంబంధించి పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి దాదాపు ఇంకొక ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ బిల్లులు ఇస్తే వీళ్ళు పూర్తి చేస్తే లబ్ధిదారులకు అయితే కేటాయించవచ్చు. దరఖాస్తులు వేలల్లో. నర్సాపూర్లో నర్సాపూర్లో నివాస గృహాల కోసం దరఖాస్తు చేసుకున్న వారు వేలల్లో ఉన్నారు. గతంలో రెవెన్యూ అధికారులు పెద్ద ఎత్తున అర్జీలు సమర్పించారు. వాటిని వార్డుల వారీగా విభజించి రెవెన్యూ సిబ్బంది విచారణ చేపట్టారు. కొంతమంది అర్హులను ఎంపిక చేశారు. ఇది జరిగి ఏళ్ళు గడుస్తున్నా ఎలాంటి చర్యలు లేవు. ఈ క్రమంలోనే పూర్తయిన రెండు పడక గదుల ఇళ్లను పేదలకు పంచాలని ఆయా పార్టీలు డిమాండ్లు చేస్తున్నాయి. పురపాలక సాధారణ సమావేశంలో తీర్మానించారు. మంత్రులు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు సైతం ఇచ్చారు. ఈ విషయంపై పీఆర్ డిఈ రాధికా లక్ష్మి మాట్లాడుతూ గుత్తేదారులకు బిల్లులు రాకపోవడంతో చిన్న చిన్న పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఏవైతే ఉన్నాయో వీటికి ఈ ఏదైతే దాదాపు ముప్పై లక్షల ఖర్చు అవుతుందని చెప్పారో ఈ అమౌంట్ ఇస్తే దాదాపు ఇక్కడ రెండు వందల యాభై ఆరు డబుల్ బెడ్రూమ్లు అయితే అందుబాటులోకి వస్తాయి. ఈ అందుబాటులోకి వస్తే ఈ నర్సాపూర్లో ఎవరైతే గత ప్రభుత్వంలో ఎంపిక చేసిన అర్హులున్నారో వారు కేటాయించినా కూడా ఒక ప్రభుత్వానికి ఒక ఆర్థిక భారం తగ్గొచ్చు. అలాగే లేదంటే దాన్ని ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక రీవెరిఫికేషన్ చేసి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో స్థలం లేని నిరుపేదలు వాళ్ళకు కూడా కేటాయించాలని చెప్పేసి మనమైతే డిమాండ్ అయితే చేస్తున్నాం. చూద్దాం మరి ఇది ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది ఏంటనైతే ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి, అలాగే డబుల్ బెడ్రూమ్, అలాగే తెలంగాణ స్కీమ్ రిలేటెడ్ ఏవైనా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.